కోసం ముఖ్యమంత్రి సహాయ నిధిని ఉపయోగిస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఒకవైపు ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్యం అందించడం, ఈ రోజున కొత్తగా 25 లక్షల రూపాయల దాకా ఇన్సూరెన్స్ ప్రభుత్వం భరించి వైద్యం చేయించే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నారు. మన నియోజకవర్గంలో ఈ రోజుకి 2,45,87,796 రూపాయలు ఇవాళ శాంక్షన్ అయ్యి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మరో 55 లక్షల రూపాయల చెక్కులు ఒక వారం రోజుల్లో మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. ఇది ముఖ్యంగా పేద మధ్యతరగతి వారు హాస్పిటల్కి వెళ్ళి వైద్య ఖర్చులు భరించలేక అప్పో సప్పో చేస్తున్న వారిని కొంత వెసులుబాటు ఉండడం కోసం ఈ కార్యక్రమం మన నియోజకవర్గానికి భారీగానే సాయం అందింది. ఇవాళ 18 మంది, దాంట్లో మొన్ననే మురమండకి 40,840 రూపాయలు చెక్ ఇచ్చాం. ఇవాళ మొత్తం కలిపి 18 మందికి 12,51,350 రూపాయలు ఈ మండలానికి సంబంధించి. మళ్ళా రేపు రాజమండ్రి రూరల్లో ఒక 15 లక్షల రూపాయలు రూరల్ వార్డులో.
నారమ్మ గారు మురమండ.
ఓకే అండి.
నారమ్మ గారికి 33,941 రూపాయలు. అత్తిలి గోవిందరాజు గారికి 48,370 మురమండ 40,835 రూపాయలు. చూడండి, జొన్నగడ్డ గారు బయటికి వెళ్ళారు.
ఓకే అండి.
ఐలు గారు, మాకు ఐలు అంటే తెలుస్తుంది, సూర్యనారాయణ గారు అంటే తెలియదు.
తిరగండి, ఇలా తిరగమను. ఇలా ఇలా చూడండి. ఇక్కడ అలా అలా
బచ్చు కాళీ సుధాకర్ గారు వేరువేరు 77,657 రూపాయలు.
ఎలా చూడండి.
కాదు ఫ్యామిలీ రండి, రమ్మండి, రండి, ఇలా పైకి రండి.
ఇలా
రండి, ఇంకెవరు వచ్చారు? హెచ్ఎం గారు రెడీగా ఉన్నారా? మన టీము హెచ్ఎం గారు రెడీగా ఉన్నారా? రైట్. దొర గ్రామం అమ్మ, కనుపర్తి శ్రీనివాసరావు గారు.
ఇలా తిరిగమ్మా. ఓకే అండి.
దయించి ఏ గ్రామం నుంచి వస్తుంటే ఆ గ్రామంలో కూటమి నాయకులు అందరూ కూడా వాళ్ళతో పాటు ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో కోరుతున్నాం. ఏ గ్రామం పేరు చెప్తే ఆ గ్రామంలో నాయకులు ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఇలా చూడండి అమ్మా.
తర్వాత ప్రసాద్ గారికి 45,798 రూపాయలు.
ఓకే అండి.
నూలు సుబ్బారావు గారు దొల్ల గ్రామం 62,000. మార్లు సుజాత గారు కడియం, మార్లు సుజాత. తర్వాత వీర వెంకటేశ్వరరావు కడియం 50,798 రూపాయలు. వీర వెంకటేశ్వర దండు సావిత్రి గారు కడియం 70,000.
ఇలా తిరగండి. అలా అలా ఉంది. ఓకే అండి.
రావుపాటి మణికుమార్ గారు కడియపులంక
గురుగారు హలో.
ఓకే అండి. ఓకే అండి. అమ్మా, ఇలా తిరిగమ్మా, నువ్వు ఇలా తిరిగమ్మా.
సెల్లి వరహాలమ్మ కడియపులంక 3,44,000.
సార్, ఇలా చూడండి. ఓకే అండి.
సుంకర గోవిందరాజు గారు కడియపుసావరం.
నువ్వేనా తీసుకొచ్చావు? సంతోషమా?
తర్వాత పిల్లి శ్రీనివాసరావు కడియపుసావరం.
ఓకే అండి.
ఎవరున్నారు కడిపారు?
కడియపుసావరం రామ్మ, కడియపుసావరం 42,085 రూపాయలు.